హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మన పోడి దగ్గర అనమాట. ఇది దుంప చెట్టుని అయితే ఉడడానికి వచ్చాను. ఈ దుంప చెట్టుని అయితే ఏమంటారు తెలుసా? తిరగల దుంప. కొత్తగా ఉంది కదా పేరు వినడానికి, కానీ మా ఏరియాలో ఎక్కువగా ఇదైతే ఇష్టంగా తింటాం మేము. సంవత్సరానికి ఒకసారి దీన్ని తవ్వుతారనమాట. తవ్వి సంతకు తీసుకెళ్ళి అమ్ముతుంటారు. చూడండి, ఆల్రెడీ మొలకలు అయితే వచ్చాయి. చూడండి ఎంత పెద్ద మొలకలు వచ్చాయో. దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసి ఉడిస్తాను. మనం ఉడిస్తే ఇదంతా మొత్తం ఉడవసరం లేదనమాట. ఇది ఉంది కదా ఈ మొలకలు వచ్చేది, దీన్ని కట్ చేసి దీన్ని మాత్రం ఉడుచుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవి ఉన్నాయి కదా ఈ దుంప అంతనా, దీన్ని అంతటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి తర్వాత కూడా మళ్ళీ ఉడుచుకోవచ్చు. ఇదనమాట. ఇలా కట్ చేసాం కదా, దీన్ని ఉడిచేస్తే సూపర్. దీన్ని ఇప్పుడైతే ఇక్కడ క్లీన్ చేసేద్దాం. ఎందుకంటే ఇలా డౌన్గా ఉండే ప్రదేశంలో ఉడిస్తేనే ఇక్కడ దుంప నాటినప్పుడు కింద నుంచి తవ్వుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇటు నుంచి ఇటు నుంచి తవ్వుకోవడానికి ఈజీగా ఉంటుంది దుంప తవ్వేటప్పుడు. ఇప్పుడైతే గొయ్యిలు తవ్వేసుకుందాం. ఇక్కడ సరిపోద్ది, ఎంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇలా పెట్టేసుకుని ఉడిస్తే తిన్నగా బాగుంటుంది అనమాట. మట్టి మామూలుగా ఇలా కప్పేసుకోవడం దీనికి. ఓకే, రెండో దుడిచేద్దాం. Okay, finish. చూడండి, ఇక్కడి నుంచి ఇలాగ పైకి చూస్తే ఇలాగ ఒడ్డు ఉంది కదా, అదనమాట. ఇప్పుడు మనము రేపు దుంప తవ్వుకునేటప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఈజీగా మనం తవ్వుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఓకే, కంప్లీట్ అయిపోయింది కదా వడ్డం. ఈ దుంపను అయితే మనం ఇప్పుడు ఉడిసాం కదా, ఒక తిరగల ఆకారంలో వస్తుంది. జనవరిలో అయితే ఈ దుంపను తవ్వుతాము. అప్పుడు తవ్వేటప్పుడు అయితే నేను ఫుల్ వీడియో తీస్తాను, మీకు మళ్ళీ చూపిస్తాను తవ్వేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇటువంటి మన గిరిజన వీడియోస్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన S T tribal culture and YouTube channel subscribe చేసుకొని డైలీ అయితే నా వీడియోస్ని ఫాలో అయిపోండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.